ఉగ్రవాదానికి బీజం వేస్తున్న మదర్సాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వడం శోచనీయమన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay. చీపురు పుల్లతో సైతం ఏకే ఫార్టీ సెవెన్లు తయారు చేసే తరహాలో వారి శిక్షణ ఉందని, ఇది దేశ భద్రతకు ముప్పుగా పరిణమిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు పెంపొందిస్తున్న శిశుమందిర్ విద్యాలయాలకు నిధులెందుకు ఇవ్వరని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. karimnagar జిల్లా జమ్మికుంటలో శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయ నూతన హాస్టల్ బ్లాక్ను ఆయన ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
karimnagar జిల్లా జమ్మికుంటలో కేంద్ర మంత్రి Bandi Sanjay పర్యటించారు. శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయ నూతన హాస్టల్ బ్లాక్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా Bandi Sanjay మాట్లాడుతూ సరస్వతి శిశు మందిర్ గొప్పతనంతో పాటు శిశు మందిర్కు కార్పొరేట్ స్కూళ్లకు ఉన్న మధ్య తేడాను వివరించారు. కాంగ్రెస్, కమ్యూనిస్టులు, కార్పొరేట్ శక్తులు దేశ చరిత్రను వక్రీకరిస్తున్నారని, విదేశీ భావజాలం సంస్కృతిని పెంపొందిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణలో వేలాది టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ఇరవై వేలకు పైగా స్కావెంజర్ పోస్టులు ఖాళీగా ఉన్నా పట్టించుకోవడం లేదన్నారు. మధ్యాహ్న భోజనం బాధ్యత కూడా ప్రధానోపాధ్యాయులపైనే పెట్టారని, ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా నిర్వీర్యం అయ్యే పరిస్థితి వచ్చిందన్నారు. భారత సనాతన సాంప్రదాయాలు, సంస్కృతికి అనుగుణంగా చదువు చెప్తున్న ఏకైక పాఠశాల సరస్వతి శిశుమందిరాలు మాత్రమేనన్నారు. సమకాలీన అంశాలపై అవగాహన కల్పిస్తున్న సంస్థ కూడా సరస్వతి శిశుమందిర్ మాత్రమేనన్నారు. ఇక్కడ చదువుకున్న వాళ్లలో ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రాజకీయ నాయకులు అయ్యారని గుర్తు చేశారు. వాళ్లు ఏ రంగంలో ఉన్నా సరే జాతీయవాద భావజాలంతో పనిచేయడం సంతోషకరమన్నారు.
ఆ మదర్సాకు రూపాయి, పది రూపాయలు, వంద రూపాయలు ఇచ్చేస్తారట పోయి. కానీ మదర్సాలు ఎవరు తయారు చేస్తున్నాయి? ఎవరు తయారు? దేశంలో ప్రపంచంలో ఎక్కడ బాంబు అని తగ్గినా కూడా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావురా, ఎక్కడ నేర్చుకున్నావు అంటే మదర్సాలో నేర్చుకున్నావు అంటున్నాడు. అమెరికాలో బాంబు పేల్చినా, ముంబైలో బాంబు పేల్చినా, లండన్లో బాంబు పేల్చినా నువ్వు ఎక్కడ శిక్షణ పొందినావు అంటే ఫలానా మదర్సాలో శిక్షణ పొందినట్టు. కానీ మదర్సాలకు ప్రభుత్వం ఏం చేస్తుంది? కొత్త కొత్త టెక్నాలజీ నేర్చుకోవడానికి కంపెనీలు ఇస్తుంది. దాని బాంబులు పేల్చడానికి శిక్షణ ఇచ్చే ఉపాధ్యాయులకు జీతాలు ఇస్తుంది. దాని చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్ ఇస్తుంది. చీపిరి పుల్లతోని, ఒక చీపిరి పుల్లతోని ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఆయుధాలను తయారు చేసినంత శిక్షణ వాళ్ళు మదర్సాలలో ఇస్తున్నారు వాళ్ళు. కానీ మదర్సాలు గొప్ప సంస్థలు. కానీ జమ్మికుంటలో శిశు మందిరంలో ఆవాస విద్యాలయం ఉన్నది, ఆవాస విద్యాలయం ఆవాస విద్యాలయం ఉన్నది. ఇలా ఎంతమందికి వచ్చి ఇలా ఆవాస విద్యాలయం సహకరిస్తున్నారు? ఏ ఇక ఆవాసం సహకరిస్తున్న పేరు వస్తుందా? అదే ఉంటుంటారు, పోతామండి.